అంత్య నిష్టూరం కన్నా ఆది నిష్టూరం మేలు. సుమన్ అనే పిల్లాడు స్కూల్ నుంచి వచ్చాక తన హోంవర్క్ చేయకుండా సాయంత్రం బయట ఆడుకోవడానికి పరుగెత్తి వెళ్ళిపోవడం అలవాటుగా చేసుకున్నాడు. ఒకరోజు అతని స్నేహితులు రాము, అనిల్ పిలిచారు. సుమన్, త్వరగా రా, క్రికెట్ ఆడదాం. సుమన్ స్కూల్ బ్యాగ్ తీస్తున్నప్పుడు హోంవర్క్ ఉందని గుర్తొచ్చింది. కాని ఇది కాస్తే ఉంది, రాత్రి త్వరగా చేసేస్తా అని అమ్మకు చెప్పి వెళ్ళిపోయాడు. సాయంత్రం అంతా స్నేహితులతో ఆటలు ఆడుతూ గడిపాడు. కాని రాత్రి ఇంటికి వచ్చిన తర్వాత హోంవర్క్ చాలా ఎక్కువగా ఉందని చూసుకున్నాడు. నిద్ర ముంచుకొస్తూ ఉంది. అమ్మ కోపంగా చూసింది. సుమన్, స్కూల్ నుంచి వచ్చిన వెంటనే హోంవర్క్ చేసుంటే ఇన్ని సమస్యలు ఉండేవి కావు. ఇప్పుడు నిద్రపోకుండా భరించాలి. సుమన్ బాధపడి, ఆహా, ఆడటానికి వెళ్లే ముందు నువ్వు నన్ను అడ్డుకోవాల్సింది అమ్మా అని అన్నాడు. అమ్మ మృదువుగా నవ్వుతూ, అది నీ బాధ్యత బాబూ. మొదటి నుండే సరిగ్గా ప్లాన్ చేసుకోవాలి. అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు అంది. ఆ రోజు నుంచి సుమన్ మొదట తన పనులన్నీ పూర్తిచేసి తర్వాతే ఆడాలని నిశ్చయించుకున్నాడు.